హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jinni. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్స్ అండి. చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం అసలు శారీ చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో.
భలే వచ్చిందండి.
మొత్తం కూడా పాయిల్ ప్రింట్స్, ఇవన్నీ కూడా పాయిల్ ప్రింట్స్ అయినా కలర్ పోవడం కానీ అట్లా జరగదండి. ఫ్లవర్స్ చూడండి, ఎక్కువగా ఏంటంటే వైట్ మీద డిజైన్స్ మాత్రమే వస్తాయండి. ఇవన్నీ కూడా వైట్ మీద ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి ఈ కంపెనీ వాడు స్పెషల్ గా తయారు చేస్తాడు ఈ వైట్ మీద డిజైన్స్ వాళ్ళు. దీన్ని మీకు చక్కగా శారీ అంతా కూడా 5.5 మీటర్ పక్కగా ఉంటుంది. ఇది కూడా సూక్ష్మ లోపాల కింద వస్తుందండి. ఇది ఫ్రెష్ వచ్చేసేపటికి 980 రూపాయలు కంపెనీ వాడి రేట్. అలాంటిది సూక్ష్మ లోపాలు అయితే శారీ అయితే ఓపెన్ చేసేది చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. అట్లానే చెప్పలేమండి, ఏదన్నా బయటికి అయితే కానీ ఏదన్నా వస్తే రావచ్చు. బ్లౌజులన్నీ కూడా డిఫరెంట్ గా వస్తుంది. మీకు ప్రింటెడ్ బ్లౌజ్ కాకుండా మీకు పట్టు బ్లౌజ్ స్టైల్లో వస్తాడు. తర్వాత ఈ బ్లౌజ్ కూడా చాలా మీకు ఇదిగోండి స్ట్రెచబుల్ గా ఉంటుంది. ఇదంతా కూడా చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ, మంచి ఆఫర్ లో వస్తుంది.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే ఒక బ్లౌజే వాళ్ళు అమ్మేది దాదాపు మీకు 200 రూపాయల దాకా బ్లౌజే క్వాలిటీ అనమాట. అలాంటి క్వాలిటీస్ ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉండే క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి 350 రూపాయలు మాత్రమే.
350.
350 శారీ. ఇది కూడా ఓపెన్ చేస్తున్నానండి. మొత్తం 2-3 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇది చూసారా, దీనికి ఏంటంటే మీకు ఫ్లవర్ మ్యాచింగ్ ఎలా ఉందో అలా బ్లౌజ్ ఇచ్చేస్తాడు. అంటే గజం పన్నా 80 పాయింట్లు ఇచ్చేస్తాడు అనమాట. మీకు చూడాల్సిన పని లేదు. ఇదిగోండి శారీస్ అన్ని కూడా అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి.
సూపర్ ఉందండి శారీ ఇది.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది శారీస్. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు మొత్తం కూడా చూసారా, పాయిల్ ప్రింట్స్ కానీ అవి కానీ ఎంత చక్కగా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి, ఇంకోటి కూడా ఇది కూడా చూపిస్తాను మీకు. అసలు ఒకదాని మించింది ఒకటి అన్నట్టుగా ఉంటుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇదిగోండి అసలు డిజైన్ చూసారా, పాయిల్ ప్రింట్స్ ఎంత నీట్గా ఉంటుంది. అసలు ముందు క్లాత్ చాలా మృదువుగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. కింద పైన కూడా మీకు డిజైన్స్ చూసారా డిఫరెంట్ గా వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది. అంతా కూడా ఎక్కత్తి ప్యాటర్న్ లాగా వస్తుంది మీకు, పైన కింద బోర్డర్స్, మధ్యలో డిజైన్ చూసారా పాయిల్ ప్రింట్స్ చాలా డిఫరెంట్ అన్నమాట ఇది.
అసలు కలర్ చూడండి ఎంత నీట్ గా ఉంటుంది. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ అండి కాబట్టి మంచి కలర్ఫుల్ గా ఉంటుంది, నీట్ గా ఉంటాయి. ఏ శారీ అయినా సరే కేవలం 350 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్ అండి. త్వరగా వస్తేనే దొరుకుద్ది, లేట్ చేస్తే మనం అయితే చెప్పలేమండి. ఎందుకంటే మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్ అయితే అతి త్వరగా అయిపోతూ ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని కూడా.
సూపర్ వచ్చిందండి అసలు డిజైన్స్. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా భలే ఉంటాయండి.
చాలా అసలు మీకు క్వాలిటీ అసలు చాలా సూపర్ గా ఉంటాయండి. మేము ఏంటంటే క్వాలిటీ పరంగానే మెయిన్ గా చూస్తామండి. ఎందుకంటే క్వాలిటీ ఉండాలి, డిజైన్స్ డిఫరెంట్ గా ఉండాలి. ఎందుకంటే అలాంటి ఐటమ్స్ అన్ని కూడా ఒక బ్రాండెడ్ కంపెనీకే సాధ్యం. మామూలు జనరల్ కంపెనీకి అలాంటి చేయలేరండి వాళ్ళంతా, ఇది ఉండదు. కానీ ఇవన్నీ కూడా మీకు సూక్ష్మ లోపాల్లో మీకు రావడం వల్ల మంచి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇది డార్క్ కలర్, ఇది ఒకటే వచ్చిందండి. కాకపోతే మొత్తం ఇది చూడండి ఇట్లా వస్తుంది డిజైన్. ఇదిగోండి ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. మీకు ఇది స్టాక్ కూడా లేదు, ఒకటే ఉంది. ఇదిగోండి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలా వస్తుందండి.
సూపర్ అండి, భలే ఉంది అసలు శారీ.
అసలు మీరు మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. అసలు శారీ కట్టుకుంటే షైనింగ్ వేరండి. అసలు మెరుపుదనం అనేది దాని క్వాలిటీలో వచ్చే అందం వచ్చేసేటప్పటికి చాలా లుకింగ్ బాగుంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ పీస్. అట్లాగా ఏదైనా సరే మీకు కేవలం మంచి స్పెషల్ ఆఫర్ రేటు 350 రూపాయలు. జనరల్ సిల్క్ శారీస్ రేటు, జనరల్ గా వచ్చే సిల్క్ శారీస్ ఏదైతే రేటు ఉంటుందో అదే రేట్లో మంచి క్వాలిటీ బ్రాండెడ్ కంపెనీ ఇస్తున్నానండి. కేవలం 350 రూపీస్ మాత్రమే. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మళ్ళీ మేము చెప్తానే ఉన్నామండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఎనీ టైం అయితే ఉంటుంది. మన దగ్గర చక్కగా 10 పీసెస్ 10 పీసెస్ బండిల్స్ అయితే ఉంటాయండి. అది మీరు మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రం మనం ఇస్తాం. నేను ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని కూడా బండిల్స్.
ఓకే,
కేవలం 350 రూపీస్ మాత్రమే అండి.
డ్రెస్ మెటీరియల్స్.
డ్రెస్ మెటీరియల్స్ చక్కగా లాస్ట్ టైం విడుదల చేసినప్పుడు అయితే మా దగ్గర అసలు వెంటనే అయిపోయినాయండి. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించేశాను. ఇదిగోండి ఈ వైట్ డ్రెస్ కి మాత్రమే లైనింగ్ వస్తుంది, మిగతా వాటికైతే లైనింగ్ అయితే రాదు.
ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు టాప్
లేస్ కూడా వచ్చిందండి,
చక్కగా టాప్ వస్తుంది, కింద లేస్ వచ్చేస్తుంది. ఇదిగోండి లైనింగ్, ఎందుకంటే వైట్ కి మాత్రమే ఇచ్చేసాడు దీనికి లైనింగ్, మిగతా కలర్స్ వాటికి రావలేదు.
లైనింగ్.
ఈ వైట్ కి చున్నీ కూడా మీకు బాటమ్ కూడా చూపిస్తాను చూడండి. కింద బాటమ్ కూడా ఇది చక్కగా ఇలాగ వచ్చేస్తుంది. మీరు బాటమ్ కూడా చాలా పెద్దది వస్తుంది. అన్ని కూడా మంచి 1150 1200 రూపాయలు అమ్మే క్వాలిటీస్. ఈ చున్నీ చూడండి సీక్వెన్సీ వరకు వస్తుంది, అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది చున్నీ.
ఓకే.
మొత్తం కూడా హ్యాండ్ పెయింటింగ్ తో వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వస్తుంది. ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా చక్కగా డ్రెస్ అయితే చక్కగా అవుతుందండి, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. ఇవన్నీ కూడా 1150, 1200 రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 550 రూపాయలు మాత్రమే, 550 రూపీస్ మాత్రమే.
550.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పట్టు వస్తుందండి. పట్టు మీద మొత్తం కూడా హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఓకే.
ఇలాగ మీకు చూపిస్తే వెళ్తాను. డిఫరెంట్ డిఫరెంట్ మీకు చున్నీస్ కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసప్పటికి చూసారా, సీక్వెన్సీ చున్నీ వచ్చేసింది. ఇది సీక్వెన్సీ చున్నీ కట్ వర్క్.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు మిక్స్లు వచ్చేసేపటికి అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వస్తూ ఉంటాయి. మీకు అట్లా చూపిస్తూ వెళ్తాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కేవలం మంచి ఛాన్స్ అండి. కాటన్ రేయాన్, రేయాన్ అంటే మామూలుగా జనరల్గా వచ్చే రేయాన్ కాదండి, చాలా హెవీ క్వాలిటీ రేయాన్. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా డిజైన్స్.
బాగుందండి ఇది.
ఇదిగోండి అసలు చాలా సూపర్గా ఉంటాయండి క్వాలిటీస్ అన్ని కూడా. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఇది వచ్చేసప్పటికి మీకు చున్నీ కూడా చూసారా, సీక్వెన్సీ చున్నీ చక్కగా చాలా పెద్ద చున్నీస్ వస్తుంది. ఇదిగోండి ప్యూర్ హెవీ రేయాను. ఇవన్నీ కూడా మీకు 1150, 1200 రూపాయలు అమ్మే క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫరు కేవలం 550 రూపాయలు మాత్రమే. ఇదిగోండి థ్రెడ్ వర్క్. ఇదిగోండి ఇది వచ్చేసరికి మొత్తం కూడా టోటల్ థ్రెడ్ వర్క్. ఇదిగోండి ఇట్లాగా అంతా కూడా డిఫరెంటే. అసలు మీకు జనరల్ గా వచ్చే మోడల్స్ అయితే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తుంది. ఇది చూసారా రాణి కలర్. ఇవైతే అతి త్వరగా అయిపోతాయండి, మళ్ళీ లేట్ చేస్తే మీకు దొరకదు. మంచి quality branded company chance items. చక్కగా ఇది సమ్మర్ లో కూడా కట్టుకున్నా సరే చక్కగా కూల్ గా ఉండే ఐటమ్స్ మీకు హ్యాపీగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి కాటన్ స్టైల్లోనే ఉంటుందండి, ప్యూర్ కాటన్ ఇది. ఇట్లాగా ఏంటంటే త్వరగా త్వరగా అయిపోతూ ఉంటాయి, వెంటనే రావాలండి దీనికి. చూడండి 550 రూపీస్ మాత్రమే, 550 రూపీస్ మాత్రమే.
ఏదైనా 450, 550, సారీ 550.
ఇదిగోండి చున్నీ వచ్చేసప్పటికి చూసారా మిర్రర్ వర్క్ వచ్చేసింది దీనికి. ఇవన్నీ చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటుంది, క్వాలిటీస్ అన్ని డిఫరెంట్ గా ఉంటుంది. ఇదిగోండి అసలు మీరు క్వాలిటీ అసలు చూడాల్సిన పని లేదండి, మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఛాన్స్, మంచి ఛాన్స్ ఐటమ్స్. పట్టు ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ వచ్చేసింది.
ఓకే,
ఇట్లా చూసుకుంటూ వెళ్తా ఉంటే చాలా డిజైన్స్ అండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. అన్ని ఆ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అయితే వస్తుంది. ఇది మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అండి, చేత్తో మొత్తం కూడా తయారు చేసిన వర్క్ ఇవన్నీ కూడా. దీనికి అది చేసినందుకు దాదాపు 200 పైన తీసుకుంటారండి. ఇది కూడా మంచి ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇవ్వండి వాళ్ళు చూడండి, ఇది పట్టు ఫ్యాబ్రిక్ స్టైల్ వచ్చేసింది.
అన్ని మొత్తం కూడా
ఏదైనా 550 రూపీస్ అండి. అసలు డిజైన్స్ క్వాలిటీస్ కానీ చాలా డిఫరెంట్ గా వచ్చాయండి. College going girls, office going womens కి అయితే బెస్ట్ అండి ఇవి. 550.
550 రూపాయలు మాత్రమేనండి.
ఓకే
ఆర్గండి పట్టు అండి, ఆర్గండి పట్టు శారీస్ అంటారు. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. టోటల్ షార్ట్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
టోటల్ షార్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓపెన్ చేస్తున్నా అండి, పర్పుల్ కలర్. అసలు ఎంత సూపర్ గా ఉంటుందంటే అంత సూపర్ గా ఉంటుందండి. ఈ క్వాలిటీస్ కట్టే వాళ్ళకి అందరికీ తెలుసు. మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ, చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ దాదాపు 2000 రూపీస్, 2000 రూపాయలు రేంజెస్ క్వాలిటీస్ అండి. కలర్ చూడండి, ఇది వచ్చేసప్పటికి వైట్ గ్రౌండ్ వచ్చేసప్పటికి ఇలా ఉంటుంది. మీకు కలర్ గ్రౌండ్ వచ్చేసప్పటికి మీకు ఇలా చక్కగా చూపిస్తున్నాను. మీకు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ కిందే వస్తాయి, మన దగ్గర సూక్ష్మ లోపాల కిందే వస్తుంది. కానీ మీకు శారీ అయితే ఓపెన్ చేశాను, మాకు అయితే ఎటువంటి చిన్న ఫాల్ట్ కూడా లేదు, చిన్న చొక్క కూడా లేదు.
okay.
అలాగని చెప్పలేదండి, ఏదైనా బయటికి అయితే ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. మాక్సిమం ఫ్రెష్ అనుకోండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా పార్ట్ చూసారా, చక్కగా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాడు, పైన కింద బార్డర్ ఇచ్చేసాడు. సైడ్ మీకు బ్లౌజ్ కి సెట్టింగ్ చేసుకోవడానికి కూడా బార్డర్ లాగా ఇచ్చేసాడు. అట్లాగా మనం రకరకాలుగా వస్తుందండి. ఐటమ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంటుంది. ఇది కేవలం మంచి స్పెషల్ ఆఫర్ రేట్ లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసప్పటికి ఆర్గండి కోటా స్టైల్లో కూడా వచ్చేస్తుంది. ఇది ఇవన్నీ డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ ఐటమ్స్. మనం ఇచ్చే ఆఫరు చాలా స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 690 రూపాయలు మాత్రమేనండి.
690.
690 రూపీస్ మాత్రమే. ప్యూర్ ఆర్గండి డిజిటల్ పట్టు అండి, డిజిటల్ పట్టు.
ఆర్గండి డిజిటల్ పట్టు.
ఇవన్నీ కూడా మీకు నేను చెప్తున్నా కదా, 2000 రూపీస్, 2000 రూపాయల రేంజెస్ ఇవ్వండి. జనరల్ గా అమ్మే రేంజెస్ అయితే కాదండి, 100% షూర్. దాంట్లో ఐటమ్ అంతా కూడా చాలా డిఫరెంట్ అయితే ఐటమ్స్ అయితే ఉంటుంది. చాలా లిమిటెడ్ స్టాక్స్. మీరు ఇది వీడియో విడుదల అయిన వెంటనే రావాలండి. లేట్ చేస్తే మాత్రం నేను కూడా ఏం చెప్పలేను, ఎందుకంటే సరుకు అంత ఫాస్ట్ గా వెళ్ళిపోద్ది. అమ్ముకునే వాళ్ళు అయితే అసలు వదిలిపెట్టరండి, ఎందుకంటే అంత సూపర్ డిజైన్స్ మంచి ఛాన్స్ లో వచ్చేసింది. ఒక్క బేలు మాత్రమే వచ్చిందండి మనకి. ఆ మంచి ఛాన్స్ అయితే మళ్ళీ మిస్ చేసుకోవద్దు. ఇదంతా చూసారా కలంకారీ డిజైన్, ఇది కూడా మీకు అదే రేంజెస్ లో వచ్చింది, కేవలం 690 రూపాయలు మాత్రమే. ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్. ఇది చూసారా అసలు డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఏదైనా సరే మీకు ఇదిగోండి ఇది దీంట్లో స్పెషల్ గా ప్లెయిన్ శారీస్ కూడా వచ్చింది. అయితే మీకు ఇది కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, అసలు సరుకు అయితే లేదు. ఇదిగోండి ఇది కూడా ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు
ప్లేన్ భలే ఉందండి అసలు ఇది.
శారీ చూడండి అసలు ఎంత సూపర్ గా ఉంటుంది అంటే సూపర్ గా ఉంటుంది. ఇది పట్టు చీర డిజైన్ ఎలాగ పట్టు ఒరిజినల్ పట్టు బార్డర్ అయితే ఎలాగైతే ఉంటుందో అదే రంగం ఉంటుందండి.
పళ్ళు కూడా బాగుంది.
మీకు చాలా లైట్ వెయిట్, అస్సలు బరువు అనేది ఉండదు. ఎందుకంటే మిస్ప్రింట్స్ లో వస్తాయి కాబట్టి మంచి ఛాన్స్ లో వచ్చేస్తాయి కాబట్టి మీకు మళ్ళీ అయితే ఈ ఛాన్స్ అయితే మళ్ళీ దొరకదండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ కొద్దిగా డార్క్ లాగా ఇచ్చేసాడు. సూపర్ గా ఉంటుందండి సార్.
ఈ శారీలో అసలు ఎక్కడా కనపడలేదండి.
చిన్న ఫాల్ట్ కూడా లేదండి. కానీ ఏంటంటే మనకి మిక్స్ లో వస్తాయి కాబట్టి ఓ విషయం చెప్తున్నాము. ఇదిగోండి, ప్లెయిన్ కలర్స్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తాయి. ఇవన్నీ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంటుంది, అసలు మంచి సూపర్ టాప్ అండి ఇది.
ఓకే,
బార్డర్ చూడండి అసలు ఎంత బాగుంది.
ఏదైనా 690.
690 రూపాయలు మాత్రమే. మీకు ఈ సరుకు కూడా మీకు చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోద్దండి. ఎంతసేపు కూడా ఉంటుందని కూడా మేము చెప్పలేము. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫాస్ట్ గా వెళ్తాయి కాబట్టి మీరు త్వరగా రావాల్సిందే. ఆన్లైన్ కూడా మీకు కొద్దిగా టైం పట్టుద్దండి, నిదానంగా చూస్తాము. ఎందుకంటే వెంట వెంటనే చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, స్టాఫ్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. మేము వాళ్ళకు కూడా ఆన్లైన్ లో కూడా అన్ని అందరికి అందజేయాలనే ప్రయత్నం చేస్తాం మేము. ఇవన్నీ ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
కాటన్ 100% ప్యూర్ కాటన్ అండి. చూడండి, దీంట్లో శారీలో మీకు సన్నగా మీకు స్టైప్స్ లాగా కూడా వస్తుంది. ఇది థ్రెడ్ వీవింగ్ అండి. మీకు ముడతలు రావడం కానీ అట్లా ఉండదు. మొత్తం కూడా సిబోరి హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా మొత్తం చేత్తో ప్రింట్ చేసిన ఐటమ్స్. మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. 100/100 క్వాలిటీ అంటారు, అట్లా వస్తుంది. ఇదిగోండి,
సూపర్ అండి, భలే వచ్చిందండి అసలు మాత్రం.
ఇదిగోండి శారీ చూసారు అసలు ఎలాగుందో. డిజైన్ కానీ కింద బార్డర్ కానీ ఐటమ్ కానీ అసలు చూడండి, క్వాలిటీ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదు. సూపర్ నైస్ శారీను. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చేటప్పుడు కూడా మీకు ఇట్లా వస్తుంది బ్లౌజ్. చక్కగా శారీస్ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఐటమ్స్. మంచి రేట్ ఆఫర్లు అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఇవన్నీ కూడా 850 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 480 రూపాయలు మాత్రమే. ఇలా కలర్ చార్ట్ అయితే వస్తుందండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అవి ఇవి కూడా మీకు ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో ఇంకా రేట్లు బాగా పెరుగుతాయండి. కాబట్టి మీరు త్వరగా వచ్చి మీరు తీసుకోవాలి. ఎందుకంటే మంచి ఛాన్స్ ఐటమ్స్, ఎందుకంటే మిస్ అవ్వమాకండి. మంచి సూపర్గా ఉంటుంది క్వాలిటీస్ అన్ని కూడా. కలర్ చార్ట్ ఎక్కువ లేకపోవడం వల్ల మనకి ఛాన్స్ అండి. యాక్చువల్గా 850 రూపాయల శారీస్ ఇవన్నీ కూడా మరి ఇట్లా వస్తాయండి. కలర్ చార్ట్ అంతా కూడా
ఏదైనా ప్రైస్ ఎంత అన్నారండి?
480 రూపాయలు మాత్రమేనండి, 80 రూపాయలు మాత్రమే.
480.
ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా ఒకసారి చూపిస్తా చూడండి.
ఏదైనా 480 రూపాయలు.
ఇలాగ సీబోరి డిజైన్ అంటే అసలు సూపర్ అండి ఇది. ఇట్లా ఇదిగోండి ఇట్లా వస్తుంది సీబోరి డిజైన్.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది అండి. క్వాలిటీ అయితే అసలు మీరు వంక పెట్టక్కర్లేదు. ఇది ఏంటంటే దాదాపు చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతాయండి. మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. 60 గ్రామ్స్ శారీస్ అండి. ఊరికే ఒకటి మీకు కవర్ తీసి చూపిస్తున్నాను. చాలా మెత్తగా ఉండే శారీస్, బాక్స్ ప్యాకింగ్, ఫ్రెష్ శారీస్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీస్. ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. ఇలా వస్తుంది శారీస్. శారీ విత్ బ్లౌజ్ ఫ్రెష్ అండి, ఎటువంటి రిమార్క్ లేకుండా ఫ్రెష్ గా ఉండే శారీ. ఇది ఒకటి చూపిస్తాను మీకు, శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసరికి అంతా కూడా శారీ అంతా కూడా ఇట్లా వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుంది, మెత్తగా ఉండే క్వాలిటీ, మంచి రేటు వీల్లో మంచి ఆఫర్ లో ఇస్తున్నాం అండి.
Okay, box packing.
Box packing వస్తుంది. ఫ్రెష్ శారీ అండి, చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. ఎందుకంటే ఈ రంజాన్ సీజన్ లో చక్కగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి మంచి అవకాశం ఉండే క్వాలిటీ. ఎందుకంటే చక్కగా ఒకళ్ళు 25 చీరలు 30 చీరలు అలా తీసుకెళ్తా ఉంటారండి. సెమీ హోల్సేల్ అయినా సరే మంచి బంపర్ ఆఫర్లు అయితే మనం పెట్టేశాము. వాళ్ళకు కూడా వర్తించేలాగా కేవలం 5 చీరలు 1000 రూపాయలు.
5 చీరలు 1000.
5 చీరలు 1000 రూపాయలు. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుందండి శారీ. ఫ్రెష్, చక్కగా బాక్స్ ప్యాకింగ్ నీట్ గా ఉంటుంది. ఎవరికైనా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది.
ఏవైనా 1000కి 5 చీరలండి. కొరియర్ కూడా ఉంది. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. మీరు వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అండి Somasekhara cut pieces. Wholesale shop కాబట్టి పక్కాగా కొంచెం బెస్ట్ ప్రైస్ కి అయితే మీరు తీసుకోగలుగుతారనమాట.
మంచి స్టాండర్డ్ ఐటమ్స్ మనం బాగా అమ్ముతా ఉంటామండి. ఎందుకంటే చక్కగా వాళ్ళు ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కూడా చక్కగా మంచి ఇదిగా ఉంటుంది. ఎందుకంటే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కూడా స్పెషల్ రేట్లు అయితే మనం ఇస్తా ఉంటాము. చక్కగా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే అమ్ముకోవడానికి కూడా మేము వీడియోలో చెప్పే రేటు కాకుండా స్పెషల్ రేటు కొద్దిగా వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతాం మనం బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అది మన షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళకే ఇస్తాము. డైరెక్ట్ గా రేట్ అయితే చెప్పలేమండి. మీరు వచ్చి మమ్మల్ని సంప్రదించాల్సిందే. కేవలం 5 చీరలు 1000 రూపాయలు మాత్రమే.